INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ సభ్యుడు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధిలోని 47వ డివిజన్ డీజిల్ కాలనీలో నిర్వహించారు. ఈ సందర్భంగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రజలకు మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 5 లక్షల నుండి 10 లక్షలకు పెంపు గురించి మొదలైన 6 గ్యారంటీలను అధికారంలోకి వచ్చిన తరువాత అమలు చేస్తామని హామీ ఇచ్చామని పేర్కొన్నారు. ప్రజా ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తప్పకుండా అమలు చేస్తామన్నారు. అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందజేస్తామని ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో ప్రభుత్వ పథకాలను అందించేందుకు ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించేందుకు కౌంటర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతి డివిజన్లోని ప్రజలకు దరఖాస్తు పత్రాలు అందుతాయని, ఎవరు కూడా ఆందోళన చెందనవసరం లేదని అన్నారు. కార్యక్రమంలో హనుమకొండ జిల్లా collector Sikta Patnaik, Warangal municipal commissioner Rizwan Basha, Kazipet tahsildar Bhav Singh, కార్పొరేటర్లు జక్కుల రవీంద్ర యాదవ్, సయ్యద్ విజయశ్రీ రజాలి, మాజీ కార్పొరేటర్ గుంటి కుమార్, మహమ్మద్ అంకుష్, డివిజన్ అధ్యక్షుడు షేక్ అస్గర్, సీనియర్ నాయకులు ఇప్ప శ్రీకాంత్, నికుంజన్, క్రాంతి భరత్, తౌటిరెడ్డి రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి డివిజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి డివిజన్లలో అన్ని కౌంటర్లు ఏర్పాటు చేసి మీ సహాయక సహకారాలు అందించడానికి మీకు ఉన్నారు. మరి గతంలో మీరు చూడండి, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, రేషన్ షాపులలో 10 రకాల సరుకులు కానివ్వండి, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ఈ పార్టీయా ఆ పార్టీయా, ఈ మతమా ఆ మతమా చూడకుండా రాజశేఖర రెడ్డి గారు అర్హులైన ప్రతి ఒక్కరిని అధికార యంత్రాంగం ద్వారానే సెలెక్ట్ చేయడం జరిగింది. రాజకీయ నాయకులు కానీ ఇంకెవరి ప్రమేయం లేకుండా అధికార యంత్రాంగం ద్వారా సెలెక్ట్ చేసి గతంలో ఇవ్వడం జరిగింది. గతంలో 10 రకాల సరుకులు వచ్చినాయి అమ్మ మీ అందరికి రేషన్ షాపులలో గతంలో వచ్చినాయి కదా, రాలే ఉప్పు పప్పులు మీకు 9 ఏళ్ళ కింద వచ్చినాయా రాలేదమ్మా?
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.